ఈరోజు మనము మంచి టాపిక్ని డిస్కస్ చేద్దాం, ప్రజలు వలసలు. ఇది ఐదో తరగతిలో ఉంది మరియు పదో తరగతిలో ఉన్నటువంటి టాపిక్. ఇక్కడ మనకేమన్నాడు? వలసలు అన్నాడు. వలసలు అని అంటే ఏంది? ప్రజలు మెరుగైన జీవనం కోసము కాలానుగుణంగా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళటాన్ని ఏమంటాం మనం? వలస అని అంటాం. రైట్, ఓకేనా? చూడు, ఇక్కడ ప్రజలు మెరుగైన జీవనం కోసము, రైట్, ఓకేనా, ఏం చేస్తున్నారు? ట్రైన్ ఎక్కి వాళ్ళు వేరే ప్రాంతానికి వలస వెళుతూ ఉన్నారు. ఒక అంశం. ఇక్కడ కూడా చూడు, అది అక్కడ ఆ ప్రాంతంలో వీళ్ళు ఉన్నటువంటి జన్మస్థలంలో వీళ్ళు నివాసం ఉండలేక, అది ఏదో ఒక కారణం కావచ్చు, పేదరికం కావచ్చు, లేకపోతే సునామీలు కావచ్చు, భూకంపాలు కావచ్చు, లేకపోతే వరదలు కావచ్చు, లేకపోతే ఉద్యోగం కోసము, లేదా ఉద్యోగం అన్వేషణ కోసము, లేకపోతే దేనో కోసము ఆ ప్రాంతాన్ని వదిలేసి వేరే ప్రాంతానికి వెళ్తున్నారు. కాబట్టి దీన్ని ఏమంటాం మనం? వలస అని అంటాం. అవునా కదా? ఒక అంశం. ఇప్పుడు వలస వల్ల రెండు కుటుంబంలో మార్పు రావచ్చు, వచ్చుగా మార్పు రావచ్చు. ఇప్పుడు దాకా చూడు, వీళ్ళు వీళ్ళ అంటే చూడండి, సో నాన్నగారితో కావచ్చు, అమ్మతో కావచ్చు, అదే అన్నతో కావచ్చు, తమ్ముడితో కావచ్చు, సో వీళ్ళందరితో పాటు తమ్ముడు యొక్క భార్యలు, అన్న యొక్క భార్య, రైట్, ఓకేనా, వీళ్ళందరితో ఉన్నటువంటి కుటుంబం ఒక్కసారిగా రైట్ ఉద్యోగం కోసము, ఉద్యోగం వెతుక్కునే దానికోసం, వ్యాపారం కోసము, రైట్, అర్థమవుతుంది, దీనికోసం అతను ఏం చేశాడు? వలస వెళ్ళిపోయినాడు. అంటే కుటుంబంలో మార్పు అనేది వచ్చిందా లేదా? వచ్చింది. కాబట్టి దీన్ని మనం ఒక ప్రధానమైన అంశం మనం చూడవచ్చు. ఇప్పుడు వలసలు అనేటువంటివి జరగటం వల్ల పిల్లల పైన కూడా ప్రభావం అనేది చూపుతుంది అనే విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. పిల్లలపైన ప్రభావం ఎలా చూపుతుంది అని అంటే, వలస వెళ్ళేటప్పుడు చూడు, పిల్లలను కూడా ఏం చేస్తున్నారు తల్లిదండ్రులు? పిల్లలను కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఒక ప్రభావం. రెండోది ఏంది? ఒకవేళ తీసుకొని వెళ్ళిపోలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ పిల్లలను వాళ్ళ అమ్మమ్మ దగ్గర కావచ్చు, లేకపోతే అదేవిధంగా తాత దగ్గర కావచ్చు, లేదా సంరక్షకుల దగ్గర పిల్లల్ని ఉంచేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రెండు ఈ రెండు అంశాలు పిల్లల పైన ప్రభావం చూపుతున్నాయి. ఈ రెండు ప్రభావాలు పిల్లల పైన చూపుతున్నాయి విషయం మనం చెప్పవచ్చు. Okay, right. So మనము ఇక్కడ మనం చూసినట్లయితే, రైట్, ఓకేనా, మరొక అంశంలో భాగంగా అసలు ఇక్కడ మనకు వలసలకు ప్రధానంగా రెండు కారణాలు అనే విషయం మనం చెప్పవచ్చు. ఒకటి సహజసిద్ధమైన కారణాలు, రెండు ఆర్థిక పరమైన కారణాలు అనే అంశాన్ని మనం ఇక్కడ మనం ముచ్చటించవచ్చు. ఎగ్జామినర్ ఏమంటాడు? సో వలసలకు ప్రధాన కారణాలు ఏవి అని అంటాడు. ఒక ఒకటేంది సహజ కారణాలు, రెండోది ఏంది ఆర్థిక పరమైన కారణాలు అనే అంశాన్ని మనం ఇక్కడ మనము ముచ్చటించుకోవచ్చు. అందులో భాగంగా, రెడీ, ఓకేనా, మనము సహజ కారణాలు ఏంటి, వలసలకు సహజ కారణాలు ఏంటి ఒకసారి మనం చూద్దాం. వలసలకు సహజ కారణాల్లో వన్ ఆఫ్ the కారణం ఏంటంటే వరదలు.
మరియు తుఫానులు, మరియు అదేవిధంగా భూకంపాలు, మరి అదేవిధంగా కరువు. ఈ నాలుగు కారణాలు సహజ కారణాల వల్ల, రెండు సహజ కారణాలు దీంట్లో వల్ల ఈ నాలుగు కారణాల వల్ల కూడా ప్రజలు ఒక చోట నుంచి, జన్మస్థలం నుంచి మరొక ప్రాంతానికి వలస వెళ్ళిపోవటం అనేది జరుగుతుందనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఒకటి రైట్, ఓకేనా? చూడు, ఇవి ఇంకొక అంశం కూడా అడగచ్చు ఇక్కడ. వలసలకు ప్రధాన కారణాలు అంటే సహజ కారణాలకు సంబంధించినటువంటి సరైన వాక్యం ఏది అని అంటాడు. అప్పుడు ఆప్షన్లు ఏమంటాడు? సో వరదలు, బీలో ఏమంటాడు తుఫానులు, సిలో ఏం పెట్టుంటాడు భూకంపాలు, డిలో ఏం పెట్టుంటాడు కరువు అంటాడు. మళ్ళీ ఏలో ఏం చేస్తాడంటే ఏబి సరైనదా, మళ్ళీ బిలో ఏబిసి సరైనదా, సిలో ఏబిసిడి సరైనదా, డిలో ఏసి మాత్రమే సరైనదా అని అడుగుంటాడు ఎగ్జామ్. అంటే దాని అర్థమైంది, ఈ నాలుగు అంశాలు నువ్వు చదువుంటే నువ్వు పర్ఫెక్ట్, ఈ నాలుగు అంశాల మీద నీకు పర్ఫెక్ట్ అవగాహన నీకు ఉంటే, రైట్, అర్థమవుతుందే, నువ్వు బిట్టును హండ్రెడ్ పర్సెంట్ అంటూ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఈజీగా క్రాక్ చేస్తావు, ఇంకా ఇంకా ఆలోచించవు. అందుకే నేనేమనుకున్నాను, సరే రైట్, ఓకేనా, మీకు ఎకానమీ సబ్జెక్టు మీకు టఫ్ కాబట్టి ప్రాక్టికల్గా, రైట్, ఓకేనా, మొత్తం భోజనం మొత్తం కలిపి మీకు మీ నోట్లో మీకు అందిస్తున్నాను. దీన్ని రుచిగా తింటారు, సో ఊసేస్తారు, అది మీ ఇష్టం. ఊసేస్తే ఏం జరిగిందో తెలుసు కదా, లాస్ట్ డిఎస్ఎల్ ఏం జరిగిందో తెలుసు మన, రైట్, ఓకేనా. నా స్టూడెంట్స్ అందరూ కూడా హ్యాపీగా ట్రైనింగ్లో ఉంటే రైట్ ఫోన్ చేస్తా ఉంటే ఎంత ఆనందంగా ఉందో, రైట్, ఓకే. సరే ఒక తీసేయండి. మరి ఆర్థిక కారణాలు కూడా, రైట్, ఓకేనా, ఏమన్నాడు, ఆర్థిక కారణాలు కూడా వలసలకు దారి తీస్తున్నాయి అనుకో. ఏంటి ఈ ఆర్థిక కారణాలు అని అన్నాను అంటే చూడండి, సో వ్యాపారం కోసం ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వలస వెళ్ళిపోతాడు. మరి ఉద్యోగ అన్వేషణ కోసం, ఉద్యోగాన్ని ఎత్తుకునే కోసం కూడా వలస వెళ్ళిపోతాడు. మరి అదేవిధంగా పేదరికం, ఈ ఊర్లో ఉండటం వల్ల పేదరికం విలేత అన్వేషణ వద్దురు ఈ దరిద్రం అని చెప్పేసి కూడా, సో రైట్, ఓకేనా, వలస వెళ్ళిపోయేదానికి కాదు. మరియు జాబ్, ఉద్యోగం కోసం లేదా ఉద్యోగ బదిలీలు, రైట్, ఓకేనా. ఇవి రైట్ ఈ నాలుగు కారణాల వల్ల, ఆ నాలుగు కారణాలు కూడా ఆర్థిక కారణాలు. ఈ నాలుగు కారణాల వల్ల కూడా ఒక వ్యక్తి, రైట్, ఓకేనా, వలస వెళ్ళిపోయేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనే విషయం మనం చెప్పవచ్చు. దీని నుంచి మనకు బిట్టు ఎలా అంటే అడుగుతాడు, రైట్, ఓకేనా, వలసలకు ఆర్థిక కారణాలు వన్ ఆఫ్ the కారణం. ఆర్థిక కారణాలకు సంబంధించి సరి అయిన వాక్యం ఏదని అంటాడు. అప్పుడు ఏం పెట్టినాడు ఆప్షన్ ఏలో వ్యాపారం, బిలో ఏం పెట్టినాడు ఉద్యోగ అన్వేషణ, సిలో ఏం పెట్టినాడు పేదరికం, డిలో ఉద్యోగం అని ఆమె అంశాలు పెట్టుంటాడు.
మళ్ళీ కింద ఏం పెట్టుంటాడు? ఏబిసి చెప్పాను కదా, ఏ బిసిడి ఇలాంటి అంశాలు పెట్టున్నాడు. లేదా అనుకోండి, సో రైట్ కొన్న వలసలకు ఆర్థిక కారణాలు కారణాలు దానికి సంబంధించి సరికాని వాక్యం అంటాడు. ఈ మూడు అంశాలు ఏలో ఏంటంటే వ్యాపారం, బిలో ఏంటంటే ఉద్యోగ అన్వేషణ, సిలో ఏంటంటే పేదరికం, డీలో ఏం పెట్టుంటాడు అంటే సో వరదలు అని పెట్టుంటాడు. ఇప్పుడు వరదలు సో ఆర్థిక కారణాలు కాదు కదా, అది సహజ కారణము. రైట్, ఓకేనా? లేదా అనుకోండి ఇంకొక బిట్టు కూడా ఇస్తాడు సహజ కారణాలలో ప్రకృతి విపత్తులు కూడా. రైట్, ఓకేనా? ఇవి ప్రకృతి విపత్తులు అంటారు వీటిని, తెలుసా? ప్రకృతి విపత్తులు కూడా వలసల కారణాలు. ప్రకృతి విపత్తులలో లేని విపత్తు ఏది అని అంటాడు. ఈ నాలుగు కూడా ప్రకృతి విపత్తులు, ఏదో ఒకటి ఇచ్చేస్తుంటావు. ఇట్లా అంశాన్ని జాగ్రత్త పెట్టుకోండి. రైట్, ఓకే. చూడండి, వలస. ఈ వలస ప్రభావం ఎలా ఉంటుందో ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు గ్రామాల్లో నుంచి పట్టణ ప్రాంతాలకి వలస వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ చాలీ చాలనిటువంటి జీతం, ఓకేనా? చాలీ చాలినటువంటి జీతం. ఈ చాలీ చాలని జీతం వల్ల ఏమైపోతుందంటే ఇంట్లో భార్యతో డిస్కషన్ చేస్తాం, ఏమే నేను సంపాదించే సంపాదన పట్టణాల్లో చాలటం లేదువే, నువ్వు కూడా పని చేస్తే బాగుంటుందేమో నాతో కూడా అని అంటాడు. సరేలేండి, ఓకే అండి. వే నువ్వు చేస్తే కూడా సరిపోదువే, బాబు ఉన్నాడు కదా ఓడు కూడా చేస్తే బాగుండువే అని అంటాడు. రైట్, ఓకే. చూసారా? ఇప్పుడు కుటుంబ సభ్యులు కూడా కార్మికులైపోతారు. మరి అదేవిధంగా పిల్లలు కూడా బాల కార్మికులుగా అయిపోతారు. ఎందుకంటే కుటుంబ పోషణ జరగాలంటే పిల్లలు కూడా పనిచేయాలా, భార్య భర్తలు చేయాలి కాబట్టి వీళ్ళు కూడా సో రైట్ ఓకే ఏమైపోతారంటే కార్మికులు. అంటే చూసారా, ఇక్కడ కుటుంబ సభ్యులు కూడా ఇటుక బట్టీల్లో పనిచేస్తున్నారు. చూసారా? మరి అదేవిధంగా చిన్న పిల్లవాడు కూడా ఏం చేస్తున్నాడు ఇక్కడ? బాల కార్మికుడు అయిపోయినాడు. రైట్, ఓకే. ఈ అంశాన్ని మనము గుర్తుంచుకోవాలి. రైట్, ఓకేనా? అదేవిధంగా అదే ఈ వ్యక్తిగాన బాగా చదువుకుని ఉండి, that means MCA లేదా సిఎస్సి లేదా సో కంప్యూటర్ సైన్స్ సంబంధించి మంచి నైపుణ్యవంతమైనటువంటి చదువు చదువుకుని ఉంటే ఇతనే గానం విదేశాలకు వెళ్ళిపోతే, విదేశాలు అంటే ఏంది? America, that means Australia, Canada, Britain, ఇలాంటి దేశాలకు కానీ వలసగానే వెళ్ళిపోతే వలసగాన వెళ్ళిపోతే రైట్, ఓకేనా? అక్కడ మంచి ఉద్యోగం గాన అతనికి దొరికితే, మంచి సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ కంపెనీలో ఏంటి ఇన్ఫోసిస్, టీసీఎస్ ఇలా కంపెనీలు కదా, మంచి ఉద్యోగం సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం దొరికితే అంటే నెలకి మన ఇండియన్ కరెన్సీలో ప్రకారం చూస్తే నెలకి అతనికి పది లక్షల రూపాయలు వస్తుంది అని అనుకున్నట్లయితే అప్పుడు అతని జీవితం ఎలా ఉంటుంది? విదేశాల ఉద్యోగము పది లక్షల రూపాయల జీతం అన్నప్పుడు అతనికి రైట్ ఓకేనా, అతని పిల్లల్ని బాగా చదివించుకుంటాడు. విదేశ వలస వల్ల కలిగే ప్రయోజనం బాగా ఉద్యోగం వస్తే బాగా వస్తే సో పిల్లలకి మంచి ఉద్యోగం ఇస్తాడు. అదేవిధంగా ఊర్లో పొలాలు కొనుక్కుంటాడు. అదేవిధంగా రైట్ ఓకేనా, సో అక్కడి నుంచి అమెరికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత సుఖవంతమైనటువంటి జీవనము గడపదామని చెప్పేసి అనుకుంటాడు. చూసారా? సో మంచి ఇల్లు కూడా కట్టుకుంటాడు, సో పొలాలు కొనుక్కుంటాడు, పిల్లలకి మంచి చదువు ఇస్తాడు. తర్వాత తిరిగి వచ్చిన తర్వాత సుఖవంతమైన జీవితాన్ని గడుపుతాడు. రైట్, ఓకే. ఇలాంటి అంశాలు అక్కడ మనము చర్చించాలన్నమాట. ఎగ్జామ్ అంటాడు, విదేశ వలస వెళ్ళినచో నైపుణ్యవంతుడు విదేశీ వలస వెళ్ళినప్పుడు, విదేశీ వలస వెళ్ళిన తర్వాత అక్కడ మంచి ఉద్యోగం సంపాదిస్తే జరిగే కలిగేటువంటి ప్రయోజనాలకు సంబంధించిన సరైన వాక్యం ఏదంటాడు. ఆప్షన్లు ఏం పెట్టుంటాడు? ఎందుకంటే పిల్లలకి మంచి చదువు కల్పిస్తాడు. బీలో ఏం పెట్టాడు? సో వాళ్ళ ఊర్లో సొంత ఊర్లో మంచి పొలాలు కొనుక్కుంటాడు. సిలో ఏం పెట్టుంటాడు? సుఖవంతమైన తిరిగి వచ్చిన తర్వాత సుఖవంతమైన జీవితాన్ని పొందుతాడు. అదేవిధంగా మంచి లగ్జరీ డూప్లెక్స్ హౌస్ని కట్టుకుంటాడు, అంటే లగ్జరీ హౌస్ని కట్టుకుంటాడు అని పెట్టుంటాడు. మళ్ళీ ఏలో పెట్టాడు? ఏబి సరైనదా, బిలో ఏబిసి సరైనదా, సిలో ఏబిసిడి సరైనదా, డిలో ఏబిసిడి సరైనదా, రైట్ ఓకేనా, డిలో ఏసి సరైనదా అని అని పెట్టుంటాడు. కాబట్టి కంటెంట్ మొత్తం వస్తే బిట్ అనేది ఈజీ అయిపోతుంది, ఇది గుర్తుంచుకోవాలి. సరే, ఓకే, బాగుంది. ఇక్కడ మనకు మరొక అంశం ఏది అని అంటే ఇక్కడ చూడండి. సరే, ఓకే, ఇక్కడ ప్రకాశం జిల్లాలో పచ్చాకు కూలీలు అన్నాడు. చూడండి, ప్రకాశం జిల్లాలో ప్రధాన పంట ఏది అని అన్నాడంటే ఇక్కడ పొగాకు పంట అనే విషయాన్ని మనం ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మన టాపిక్ ప్రకారం ప్రకాశం జిల్లాలో పొగాకును పండిస్తారు. ఇప్పుడు రైతు ఏం చేస్తాడు? పొగాకు వేసాడు. పొగాకు వేసిన తర్వాత ఇది పక్కానికి వస్తుంది, అంటే ఆకు కోసేటువంటి స్థాయికి ఇది వస్తుంది. వచ్చినప్పుడు రైతు ఏం చేస్తాడంటే, సరే చుట్టూ ఆకు కోయాలి కదా, చుట్టుపక్కల జిల్లాలు అంటే ఈ పక్క నెల్లూరు ఉన్నది, ఈ పక్క చూసేది గుంటూరు ఉన్నది, ఈ పక్క కొన్ని కొన్ని పక్కన ఇరుగు పొరుగు జిల్లాలు ఉన్నాయి కదా. ఇరుగు పొరుగు జిల్లాల్లోంచి ఏం చేస్తారు ఆ రైతు వాళ్ళు కూలీని తీసుకురావటం జరుగుతుంది. ఎందుకంటే పొగాకు కొయ్యాలి కదా, కొయ్యడానికి తీసుకోవాలి. ఇప్పుడు రైతు వెళ్ళాడు, ఏది సపోజ్ నెల్లూరు జిల్లాకి వెళ్ళాడు అనుకుందాం. వెళ్ళి ఏమయ్యా పొగాకు కొయ్యాలా మా ఊర్లో వస్తారంటే వస్తాం సార్ అని చెప్పి అయ్యగారు వస్తాం అయ్యగారు అంటారు. వస్తూ వస్తూ వస్తాం తర్వాత వస్తూ వస్తూ ఫ్యామిలీలో ఉన్నటువంటి చిన్న పిల్లలు ఉంటారు కదా, పిల్లలను అందరినీ తీసుకుని వచ్చేస్తాడనమాట. ఎవరు? ఆ యొక్క లేబర్, ఏదో పొగాకు కోసే లేబర్. ఇప్పుడు వచ్చినప్పుడు ఆ పిల్లల్ని ఏం చేస్తారంటే ఆ సరౌండింగ్లో ఉన్నటువంటి పాఠశాలల్లో, రెండు ప్రభుత్వ పాఠశాలల్లో రెండు జాయిన్ చేయించడం అనేది జరుగుతుంది. రైట్, ఓకేనా? సో కాబట్టి ఇది మనకున్నటువంటి కంటెంట్. ఇక్కడ మనకి ఎగ్జామినర్ ఎలాంటి బిట్టి కంటెంట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది? ప్రకాశం జిల్లాలో ఏ పంటను, ఏ వాణిజ్య పంటను పండిస్తారంటాడు? పొగాకు అనే అంశం చెప్పాలి. సో పొగాకు కోసేదానికోసం వచ్చిన కూలీలు, అంటే వలస వచ్చిన కూలీలు తన పిల్లల్ని ఎక్కడ చేర్పిస్తారంటాడు? పక్కన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదివి చదివించడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు స్కూల్కి వెళుతూ ఉన్నటువంటి సన్నివేశాలు, ఇలాంటి అంశాలు అక్కడ మనకు జరుగుతాయి అనే విషయం మనం గుర్తుంచుకోవచ్చు.
నెక్స్ట్ మనకున్నటువంటి అంశాల్లో మరొక అంశం మనము చూద్దాం. ఏమన్నాడు అని అంటే రైట్ ఓకేనా, ఇక్కడ మురికి వాడలు అనే కాన్సెప్ట్ వాడాడు. ఏ వాడలు అన్నాడు? మురికి వాడలు అన్నాడు. చూడండి, ఇక్కడ ప్రజలు గ్రామాల్లోంచి పట్టణాల్లోకి వస్తారు, పట్టణాల్లోకి వస్తారు. రావటం వల్ల ఏమైందంటే ఇక్కడ చూడు సౌకర్యం, ఇక్కడ తాత్కాలిక నివాసాల కోసం అంటే తాత్కాలిక నివాసాలు అనేది స్కార్సిటీ అవుతుంది, అంటే కొరత ఏర్పడుతుంది. మరి సౌకర్యాలు కూడా తక్కువగా ఉంటాయి. ఓకేనా, రైట్ ఓకేనా. అదేవిధంగా జనసాంద్రత అనేది కూడా ఎక్కువ మోతాదులో ఇక్కడ జరుగుతుందనే విషయం మనం చెప్పవచ్చు. ఇప్పుడు మనం చూస్తే ఈ విధంగా వచ్చేసారు కదా. ఇప్పుడు ఏమైంది? పట్టణాలలో మురికివాడలు అనేటువంటి ఏర్పడతాయి అనే విషయం మనం చెప్పుకున్నాం కదా. ఇగో చూడండి, సో పేద చూడండి ఇక్కడ పట్టణాల్లో మురికివాడలు ఏర్పడడానికి ప్రధాన కారణాలు అంటున్నాడు. పేదరికము, ఆర్థిక నియంత్రణ లేకపోవటము, మరి అదేవిధంగా ప్రణాళిక లోపం వల్ల ఏమవుతుందంటే పట్టణ ప్రాంతాల్లో చూడు ఇదంతా మురికి, ఇదంతా మురికి, ఈ పక్కంతా వాడున్న చూడు, ఇదంతా వాడలు అంటే చిన్న కచ్చ కచ్చ ఇల్లులు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు అన్నమాట. రైట్ ఓకేనా. అంటే ఇప్పుడు ఇక్కడ ఏమడిగేదానికి అవకాశం అంటే పట్టణాల్లో మురికివాడలు అవుటకు గల ప్రధాన కారణాలు ఏవి అని అంటాడు. అప్పుడు ఏమనాలి మనము? పేదరికం ఏ, బిలో ఏమంటాడు? ఆర్థిక నియంత్రణ లేకపోవటము, సిలో ఏం పెట్టుంటాడు? ప్రణాళిక లోపం పెట్టుంటాడు, డిలో పైవన్నీ పెట్టుంటాడు. ఆన్సర్ ఇక్కడ పైవన్నీ అనేది కారణం వాళ్ళు, పై అనేది సరైన సమాధానం అవుతుంది. ఇలాంటి అంశాలు మనం గుర్తుంచుకోవాలి. ఇటీవల కాలం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. పల్లెటూరులో ఉన్నవాళ్ళు ఏంది పట్టణానికి వెళ్ళిపోదారా, పట్టణ సంస్కృతిని ఆస్వాదిద్దామని చెప్పేసి అంటాడు. ఓకే రైట్. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ కూడా మనము కులంకుశంగా మనము గుర్తించుకోవాలి. రైట్ ఓకేనా. సరే, ఏదేమైనా కానీ ఇదన్నమాట. సో ఇక్కడ బిట్టు కంటెంట్ నుంచి బిట్టు మనము ఆల్రెడీ తీసేసాం. నెక్స్ట్ మనకు ఇప్పుడు జనాభా జనాభా వలసలు అధిక మోతం వెళ్ళిపోవటం వల్ల ఏమైందంటే పట్టణాలు మురికి వాడలు తలపించాయి అనేది బిట్టు కూడా ఇచ్చేశాడు. జనాభా అధిక మోతాదులో గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతానికి వలస వెళ్ళిపోతే పట్టణాల్లో ఏం జరుగుతుందంటే మురికి వాడలు ఏర్పడతాయి. అదే డైరెక్ట్ ప్రశ్న, మిలియన్ డాలర్ ప్రశ్న అదైతే. ఇది జాగ్రత్త పెట్టుకోండి యాస్పిరెంట్స్. నేను మీకు చెప్తున్నాను, ఎకానమీలో ఒక్క పాయింట్ అంటూ ఒక పాయింట్ నేను మిస్ చేయను. మీకు కూడా ఎకానమీలో అతి సునాయాసనంగా అందించడమే నా లక్ష్యం, అజెండా. ఎందుకంటే ఎకానమీ ఎంత కష్టం అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకనంటే నాకు బాగా తెలుసు. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు నేను ఎకానమీని డీల్ చేస్తున్నాను కాబట్టి దాని బాధ ఏందో నాకు బాగా తెలుసు. రైట్ ఓకే, ఇది జాగ్రత్త. ఇప్పుడు ప్రజలు ఉన్నారు గ్రామీణ ప్రాంతాన్ని పట్టణాలకు వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఉద్యోగం కోసము, ఉద్యోగం ఎతుక్కునే దానికోసం, వ్యాపారం చేసుకునే దానికోసం వీళ్ళు వెళ్ళిపోతున్నాం అన్నాం కదా. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలా? అరే నాయన, ఆ ఉద్యోగం లేదో మీ గ్రామంలోనే మేము ఇస్తాం రా నాన్న, మీరు ఇక్కడే చేసుకోండి, రైట్ ఓకే, మీరు పట్టణాలకు అవసరం లేదు. ఎవరికైనా సరే ప్రభుత్వము గ్రామాల్లోనే ఉపాధి కల్పిస్తుంది నాన్న అంటే రైట్ ఓకేనా, కన్న తల్లిని కన్న తల్లిని కన్న ఊరిని రైట్ ఓకేనా, కన్న అదే విధంగా వాళ్ళ ఊరి యొక్క గాలి నీరు చెట్టుని వదిలి ఎవడు పట్టణాలకు వెళ్ళిపోవాలని ఆశించాడు కదా, ఆనందపడాడు కదా. ఇప్పుడు అందుకని ప్రభుత్వం ఏం చేసిందంటే ఉపాధి హామీ పథకం లాంటివి ప్రవేశపెట్టింది. అంటే మనం ఏమంటారు, Mahatma Gandhi national rural employment guarantee పథకం అని చెప్పేసి మనం హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ అని చెప్పేసి అంటాం కదా మనము. ఇలాంటి ప్రోగ్రాంలు వచ్చినాయనుకోండి, అక్కడే ఓ ఊర్లోనే నీ చెరువుల దగ్గర చూడు, ఒక ఊర్లోని చెరువు దగ్గర ఏం చేస్తున్నాడు, మట్టి పని పని చేస్తున్నాడు, అంటే నీటి సంరక్షణ పని చేస్తున్నాడు. ప్రతిరోజు అనుకోండి ఉదయం లేస్తారు, పనికి పోతారు, మళ్ళీ ప పదకొండు గంటలకి ఎండ ఎండ ఎక్కువ కాకముందే ఇంటికి వచ్చేస్తారు. రోజుకి ఆన్ అండ్ యావరేజ్ మీద వస్తే ఒక రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు వచ్చింది అనుకుందాం. అంటే వాళ్ళ ఊర్లోనే ఉపాధి దొరుకుతుంది కదా. సో అదేవిధంగా సొంత ఊరు సొంత ఇల్లు కాబట్టి మెయింటెనెన్స్ కూడా తగ్గుతుంది కాబట్టి ఇంకా వలసలు వెళ్ళిపోయేదానికి పెద్దగా అవకాశం ఉండదు. ఇది జాగ్రత్త పెట్టుకోండి. ఇక్కడ ప్రభుత్వం ఏం చేసింది, వలసలు నియంత్రించే దానికోసం ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే అభివృద్ధి పథకాలను ప్రవేశపెట్టడం అని పదం వాడతాడు మీకు. నేను మీకు ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను అని అంటే మీకు అర్థమవుతుందని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఎక్స్ప్లెనేషన్ ఇస్తానే తప్ప మీ టెక్స్ట్ బుక్లోంచి నేను బయట దాటిపోను. ఓకేనా, రైట్. సరే, ఏదేమైనా కానీ జాగ్రత్త పెట్టుకోండి. సో అభివృద్ధి పథకాలను ప్రవేశ వలసలు నియంత్రించడానికి ప్రభుత్వం తీసుకున్న చర్య ఏంటంటే అభివృద్ధి పథకాలను ప్రవేశపెట్టడం. Okay right, bit answer. Next మనకు సరే ఇక్కడ ప్రజలకు కూడా చెప్తున్నాడు ఏమని, ఆయన వలసలు బాబా అంటారు విషయంలో అసలు మన ఊరు ఎక్కడా అని అన్నాడు. ఫస్ట్ ఒకసారి మీ ఊరు ఎక్కడ గుర్తు చేసుకోరన్నాడు. ఇప్పుడు ఇక్కడ మీరు చూడండి, వలస వెళ్ళిపోతున్నాడు రైట్ ఓకేనా, ఆర్థిక కారణాల వల్ల, సామాజిక కారణాల వల్ల, అదేవిధంగా రాజకీయ కారణాల వల్ల వలస వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ మూడు కారణాలు కూడా మనకు వెళ్ళిపో వలస వెళ్ళిపోయేదానికి రీజన్స్, అవునా కదా. సరే, ఏదేమైనా కానీ జాగ్రత్త, ఈ పాయింట్ కూడా ఉంటుంది బిట్టులో. సార్ మీరు చెప్పిన సహజ కారణాలు లేవు, ఆర్థిక కారణాలు లేవు సార్, ఇవి పెట్టాడు సార్ అని అంటే ఇవి కూడా కారణాలే కదా. రాజకీయంగా నువ్వు ఎమ్మెల్యే అయినావయా, నువ్వు మీ ఊర్లో ఉంటావా, పట్టణాల్లో పోయి ఉండవా? ఉండాలి, తప్పదు. రైట్ ఓకే, అట్లా అనమాట. సరే కాబట్టి సరే ఏదేమైనా పక్కన పెట్టి ఇక్కడ మన ఊరు ఎక్కడ అన్నాడు. ఇదిగో మీ ఊరు ఇక్కడే, నేను కాదంటాంలా, మీ ఊరులోనే నువ్వు ఉంటే గో నీ బాల్యమిత్రుడు మిత్రమా అంటాం కదా, గో నీ బాల్యమిత్రుడితో రైట్ ఓకేనా, సో హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్గా ఉండవచ్చు. గో చూడు పుష్ప బ్యాచ్ ఎట్లా చూడు, రైట్ ఓకేనా, అర్థం ఉందా? సో దోస్త్ మేరా దోస్త్ అన్నట్టుగా ఇక్కడ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనమాట. రైట్, అర్థమవుతుందా ఇక్కడ నేను చెప్పేది ఉండొచ్చు. అదేవిధంగా మీ ఊరిలో నేను ఉంటే నీ బంధువులతో హ్యాపీగా ఆనందంగా ఉండవచ్చు. ఆనందం వచ్చినప్పుడు షేర్ చేసుకోవచ్చు, బాధ వచ్చినా షేర్ చేసుకోవచ్చు. కాబట్టి అదనమాట. మీ ఊర్లోనే నువ్వు ఉన్నట్లయితే మీ ఊర్లో వ్యవసాయ పనులు ఉంటాయి, వ్యవసాయ పనులు చేసుకోవచ్చు. అదేవిధంగా పక్కన చెరువు ఉంటుంది, ఆ చెరువులోకి వెళ్ళి నువ్వు మునగవచ్చు, లేకపోతే అక్కడ చేపలు పట్టుకొని రావచ్చు. రైట్, అర్థమవుతుంది ఇక్కడ నేను చెప్పే అంశము. రైట్, ఇలాంటి అంశాలన్నీ నోట్ చేసుకుంటూ ఉండొచ్చు. ఎందుకనంటే గ్రామాల్లో వ్యవసాయ పనులు ఉంటాయి కాబట్టి వ్యవసాయ పనులు ఉపాధి దొరుకుతుంది, చెరువు ఉంటుంది కాబట్టి చెరువులో చేపలు దొరుకుతాయి, అది కూడా ఆహారమే కదా. అట్లాంటి అంశాలు అనమాట ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది. అదే పట్టణాల్లో అయితే పని ఎత్తుక్కునే దానికోసమే రోజులు గడిచిపోతాయి, పని ఎత్తుక్కునే దానికోసం రోడ్లు సో గడిచిపోతూ ఉంటాయి. ఇలాంటి అంశాలు కూడా మనం గుర్తుంచుకోవాలన్నమాట. రైట్, అర్థమవుతుందా? అట్లా అనమాట. సరే, ఏదేమైనా కానీ సో మన ఊరు ఎక్కడ అని అన్నప్పుడు మన ఊరిలో ఎడుకనా సో వ్యవసాయ పనులు చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయొచ్చు, బంధుమిత్రులతో ఆనందంగా ఉండొచ్చు, సుఖాలు కష్టాలను పంచుకోవచ్చు, నీ పక్కన చెరువులో వేసి చేపలు పట్టుకోవచ్చు. ఈ అంశాలను కంటెంట్లో పొందించే పొందుపరిచేదానికి అవకాశం ఉంటుంది. ఎగ్జామ్ ఏమంటాడు, మన ఊరు ఎక్కడ అనే అంశంలో రెండు ఒక అంశానికి సంబంధించి సరికాని వాక్యం ఏదని అంటాడు. ఆప్షన్ ఏలో ఏమంటాడు, బంధువులతో సో సుఖాలు కష్టాలను పంచుకోవచ్చు. బిలో ఏమంటాడు, ఫ్రెండ్స్తో ఆనందంగా ఎంజాయ్ చేయొచ్చు. సిలో ఏం పెట్టుంటాడు అని అంటే పక్కన వ్యవసాయ పొలాల్లో వ్యవసాయం చేసుకోవచ్చు, చెరువులో పోయేసి చేపలు పట్టు, డీలో చెరువులో పోయి చేపలు పట్టుకోవచ్చు అని అంటే చెప్పేసి అంటాడు. మళ్ళీ రెండు ఒక ఇలాంటి అంశాలన్నీ కూడా కంటెంట్లో పొందుపరుచు ఉంటాడు. ఓకే రైట్. సరే, ఏదేమైనా కానీ జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరొక అంశము కూడా మనకు ఉన్నది. ఇక్కడ కుటుంబ పద్దు అన్నాడు, బడ్జెట్. రైట్, ఒక బడ్జెట్ అంటే ఇప్పుడు చూడు, ఒక ఉమ్మడి కుటుంబం ఉంటుంది. ఆ ఉమ్మడి కుటుంబంలో ఒక ఆయన పెద్ద ఉంటాడు. అంటే ఇక్కడ పెద్ద ఆయనలో నేను రజనీకాంత్ నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది. అంటే అంటే అక్కడ పెద్దరాడి సినిమాలో కూడా మనకు రజనీకాంత్ ఉంటాడు కదా, అలాగా ఆ ఇంటికి పెద్ద ఉంటాడు కదా, అది ఊహించుకోండి. సంపాదించిన సంపాదన అంటే కుటుంబంలో ఉన్న జనాభా అంతా కూడా సంపాదించిన సంపాదన పెద్ద ఆయన దగ్గర ఇచ్చేస్తారు. ఆ పెద్ద ఆయన ఏం చేస్తాడు, దేనికి ఖర్చు చేయాలా, దేనికి ఖర్చు చేయకూడదు, రేటు పక్కన పొదుపెట చేయాలా అని అని చెప్పేసి ఆలోచిస్తాను. అంటే పొదు అమౌంట్ని సో మిగిలి మిగిలిన అమౌంట్ని బ్యాంకులో డిపాజిట్ చేస్తాడు. బ్యాంకులో డిపాజిట్ చేయటం వల్ల ఏమొస్తుంది, వడ్డీ వస్తుంది. ఏమో మన టైం బాగా లేకుండి రేటుకిన సో కుటుంబ సభ్యులు సంపాదించిన సంపాదనను కొన్ని అవసరాలకు, నిత్యావసరాలకు, రెండు లేదా సౌకర్యాలకు, విలాసాలకు ఖర్చు చేయగా మిగిలిన సొమ్మును కొంచెం సొమ్మును కొంచెం సొమ్మును రెండు పొదుపు చేస్తే, సరే పొదుపును బ్యాంకులో కానీ పొదుపు చేస్తే ఏం వస్తుంది అంటాడు, వడ్డీ వస్తుంది. ఏమొస్తుంది, వడ్డీ వస్తుంది. మనం కూడా డిఎస్సిలో ఉదయం నాలుగు గంటలకు లేచి రెండు నీట్గా చదివి ఈవినింగ్ తొమ్మిది గంటల దాకా నీట్గా చదువుకొని నిద్రపోతే తర్వాత హ్యాపీగా ఫ్రెష్గా మళ్ళీ నాలుగు గంటలకు లేచి మళ్ళీ చదివితే రోజుకి రెండు బిట్లు యావరేజ్ కింద చదివితే మహా అయితే ఏమొస్తుంది? డిఎస్సిలో జాబ్ వస్తుంది, అంతే, అంతకుమించి ఇంకేం రాదు కదా, రైట్? కాబట్టి ఇక్కడ ఇదే సో సంపాదించిన సంపాదనను ఖర్చులు బాగా మిగిలిన కొంచెం కొంచెం అమౌంట్ బ్యాంకులో నువ్వు పొదుపు చేసుకుని ఏమొస్తుంది అంటే వడ్డీ వస్తుంది, అదన్నమాట. ఇప్పుడు ఎప్పుడు కూడా బడ్జెట్ అనగానే వచ్చిన ఆదాయాన్ని ఏ విధంగా వ్యయం చేస్తామని తెలియజేసేదే కదా బడ్జెట్.